ఇంత ఇల్లాజికల్గా, ఇంత అసంబద్ధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే ఒక తర్కబద్ధత ఉండదా మీ మాటలకి? దానికోసం మీ మాటల కోసం ఎవరినైనా పిల్లల్ని వాడుకుంటారు, ఆడవాళ్ళని వాడుకుంటారు, భర్తను వాడుకుంటారు, చివరికి మా ధర్మంలో మా దేవుళ్ళని కూడా వాడుకుంటారు. సరే, మిగతా విషయాల్లో మీరు ఎవరిని వాడుకున్నా మేమేం పెద్ద పట్టించుకోం. అవసరమైతే మమ్మల్ని కూడా తిట్టండి, మాకేం పెద్ద నష్టం లేదు. మా భగవంతుడి జోలికి రాకండి. మీరేదో తిడితే ఆయన ఏదో చేస్తాడనేటువంటి దీంతో చెప్పట్లా, మాకు బాధ కలుగుతోంది. మేము హిందువులం, మేము పూజ చేసేటువంటి ఆ పూజా మూర్తుల ఆ విగ్రహాల జోలికి కానీ ఆ దైవాల జోలికి కానీ మీరు దయచేసి రావద్దు. నేను విగ్రహాల్ని బయటపడేశాను, ఆ దేవతామూర్తుల ఫోటోలను బయటపడేశాను అని ఇంత ధైర్యంగా వీడియోలో పెట్టుకుంటున్నారు అంటే మమ్మల్ని మీరు ఎంత బాధ పెడుతున్నారు? మీకేమిటి ధైర్యం? మేము అడగలేమనా? మేము తిరుగుబాటు చేయలేమనా? ఇదిగో ఇలాంటి నాలాంటి వాడు ప్రతి వారం ఒకడు వస్తాడు. ఇలాంటి వీడియోలు మనిషికి ఒక వీడియో తీసుకుని వాళ్ళు వీడియో పెడతారు దీన్ని ఖండిస్తూ.